ఇప్పుడు జనరేషన్లో ఆడ మగ ఆర్థికంగా బాగానే సంపాదిస్తున్నారు. దాంతోపాటు వ్యక్తిగత స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కూడా బలంగా కోరుకుంటున్నారు. అది వైవాహిక బంధంలో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని సృష్టిస్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా సుప్రీంకోర్టు ఒక అబ్జర్వేషన్ సీరియస్గానే చేసింది. వైవాహిక బంధంలో ప్రవేశించి ఆ బంధాన్ని కొనసాగిస్తూ భార్య లేదా భర్త నుంచి స్వాతంత్రం, సంపూర్ణ స్వాతంత్రం ఆశించాలంటే కనుక అది అసాధ్యం అంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. నిజంగానే స్వేచ్ఛ కావాలి, భర్త లేదా భార్య కా నుంచి కాకుండా తనకు తానుగా స్వేచ్ఛ కావాలి అనుకుంటే అసలు వివాహ బంధంలోనే ప్రవేశించకూడదు అంటూ justice B V Nagarathna, justice Mahadevan bench వ్యాఖ్యానించింది. ఒక కేసు సందర్భంలో ఈ అబ్జర్వేషన్ చేసింది. ఎందుకంటే పెళ్ళయి ఒక బంధంలో ప్రవేశించిన తర్వాత భార్యాభర్త కలిసి ఒక చోట నివసించాలి, వాళ్ళకి పుట్టినటువంటి పిల్లల యొక్క ప్రయోజనాల్ని వాళ్ళిద్దరూ కలిపి కాపాడాల్సి ఉంటుంది. కానీ ఈ సందర్భంగా భార్య భర్త కొంత స్వేచ్ఛని, అంటే వ్యక్తిగతంగా ఇండివిజువల్గా ఉండేటటువంటి స్వేచ్ఛని కోల్పోతారు. అది తప్పనిసరి సర్దుబాటులో భాగంగానే చూడాలి, వైవాహిక వ్యవస్థలో భాగంగా. అలా కాకుండా సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛ ఉండాలి, పెళ్ళైన తర్వాత కూడా సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం ఉండాలి, ఎవరికి జవాబుదారీతనం కాకూడదు అంటే కనుక అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు అనేటటువంటిది కోర్టు అబ్జర్వేషన్గా ఉంది. ఈ కేసు ఒక దంపతులకు సంబంధించి పరిష్కరిస్తూ విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి అనేక పరిణామాలని దృష్టిలో పెట్టుకుంటూ న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. సింగపూర్లో భర్త, ఆమె భర్త ఉద్యోగం చేస్తూ ఉంటాడు, ఆమె హైదరాబాద్లో ఉంటుంది. భర్త దగ్గరికి వెళ్ళి వెళ్ళడానికి తనకి ఇష్టం లేదు. ఈ సందర్భంగా విడాకులు తీసుకునేటటువంటి క్రమంలో భాగంగా ఈ ఈ ఆయన నుంచి పోషణ భత్యము, పిల్లల మెయింటెనెన్స్, ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించి న్యాయస్థానాన్ని ఆశ్రయించడము. దీంతో అసలు పెళ్లి చేసుకున్న తర్వాత ఈ ఈ స్వేచ్ఛగా ఉండాలి, భర్తతో ఉండకూడదు, స్వాతంత్రంగా ఉండాలి అనుకుంటే కనుక అది సాధ్యమవుతుందా అనే ప్రశ్నని న్యాయస్థానం లేవనెత్తింది. ఇప్పటికే వీరికి ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. పిల్లల ప్రయోజనాల కోసమన్నా మీరు ఒక సయోధ్య కుదుర్చుకోవాల్సి ఉంది. తీవ్రమైనటువంటి విభేదాలు, వివాదాలు లేనటువంటి నేపథ్యంలో రాజీ సర్దుబాటు అనేటటువంటిది కొంత అవసరము.
ఆ రకంగా అయినటువంటి సర్దుబాటు చేసుకోవడానికి, సయోధ్య జరుపుకోవడానికి కొంత సమయాన్ని ఇస్తాము, ఆ మేరకు చేసుకోండి. మీ వివాదాన్ని చూస్తే కనుక విడిపోయేటటువంటి వివాదం కాదు, కానీ స్వేచ్ఛ స్వాతంత్రం కోరుకుంటున్నారు. కానీ స్వేచ్ఛ స్వాతంత్రం అనేది పెళ్లిలో కొంత సర్దుబాటుతనంలో, అడ్జస్ట్మెంట్లోనే భాగమవుతుంది తప్ప ఒకరికి ఒకళ్ళు జవాబుదారీతనం కాకుండా పోయేటటువంటి పరిస్థితి ఉండదు అనేది న్యాయస్థానం అబ్జర్వేషన్. ఇది ఒక సైకలాజికల్గా వస్తున్నటువంటి మార్పును కూడా దృష్టాంతంగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు దంపతులైన వాళ్ళు, కొంతకాలం నుంచి కాపురం చేస్తున్న వాళ్ళు, వీళ్ళు కూడా విడిపోవడానికి పూర్తి స్థాయిలో ఇష్టం లేకపోయినా తమకు తాము ఇండివిజువల్ స్వేచ్ఛ మాత్రం కావాలి, సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం సింగిల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలాంటి స్వాతంత్రం కావాలి అనుకునేటటువంటి భావన సైకలాజికల్గా ఫీల్ అవుతున్నారు. దీనికి పెళ్ళి అనేది కొంతవరకు అడ్డుకట్ట వేస్తుంది. పెళ్లి బంధంలో ప్రవేశిస్తే కనుక ఖచ్చితంగా కొంత సర్దుబాటు అనేటటువంటిది తప్పనిసరి. సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్రం కోరుకునే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండడమే మంచిది, స్వేచ్ఛ కావాలనుకుంటే వివాహ బంధంలో ప్రవేశించకూడదు అంటూ న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ఇప్పటికే గతంలో అయితే ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళ సంవత్సరాల వయసులోనే ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితంకి వెళ్తే కనుక పెళ్ళిళ్ళు చేసుకునేటటువంటి ధోరణి ఉండేది. ఒక పది పన్నెండు ఏళ్ల నుంచి ముప్పై ముప్పై ఐదు అయితే ఇప్పుడు ప్రస్తుతం నలభై ఏళ్ళకు కూడా సింగిల్ బ్యాచిలర్స్గా మిగిలిపోతున్నారంటే ఇండివిజువల్ స్వేచ్ఛ అనేటటువంటిది మ్యారిటల్ స్టేటస్ కంటే ఇండివిజువల్ స్వేచ్ఛని ఎక్కువగా పొందాలని కోరుకోవడం వల్ల వివాహ బంధంలోకి ఎక్కువ మంది ప్రవేశించట్లేదు. ఒక అంచనా ప్రకారం చూస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మంది పెళ్ళి అసలు తమ జీవితంలో ఎప్పుడు కూడా పెళ్ళి అనే దానికి వెళ్ళము, మాకు వివాహం అక్కర్లేదు అంటున్నట్లుగా భారతీయ యువత అభిప్రాయపడుతున్నట్లుగా తాజాగా ఒక సంస్థ సర్వే చేసింది. దీంట్లో స్త్రీలు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మంది ఉన్నారు. మగవాళ్ళు అయితే ముప్పై ముప్పై ఐదు శాతం ఉన్నారు. స్త్రీలు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు పెళ్ళిళ్ళు వద్దనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇది రేపొద్దున ఈ సైకలాజికల్గా వచ్చినటువంటి మార్పు, పరిణామ క్రమంలో వచ్చినటువంటి ఈ మార్పు వల్ల భవిష్యత్తులో వివాహ బంధాల మీద కూడా దీని ప్రభావం ఎక్కువగానే ఉంటుందని మనం చెప్పొచ్చు.